Hello everyone, welcome to RFocus Media. Anchor Shyamala మనందరికీ తెలిసిందే, ఈమె ఫుల్ టైం పొలిటీషియన్ కాదు, అట్లని చెప్పేసి పార్ట్ టైం పొలిటీషియన్ కూడా కాదు. అప్పుడప్పుడు వస్తుంది ఆమె, ప్రెస్ మీట్ పెడుతుంది. ఈమె ఈమె ప్రెస్ మీట్ పెట్టేస్తారు కూడా ఎవరు సీరియస్గా తీసుకోరని చెప్పి ఆమెకు తెలుసో తెలియదో తెలియదు, కానీ వచ్చి ఏదైతే ఏది మాట్లాడితే వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్న పరువు పోతుందో అట్లా మాట్లాడుతుంది ఈమె వచ్చి. ఒక్కసారి ఈమె ఏం మాట్లాడిందో ఒక్కసారి మీకు ఒక ఆడియో వినిపిస్తా, ఆడియో వినిపించినాక మనం వీడియో కంటిన్యూ చేద్దాం. ఒక్కసారి ఇనురి ఈమె ఏం మాట్లాడిందో.
బస్సు పథకం కూడా చూసాం కదా, ఫ్రీ ఫ్రీ అన్నారు. డబ్బులు తెచ్చుకోకుండా టికెట్ కొనుక్కోవడానికి వస్తే అయ్యో ఇది ఫ్రీ కాదమ్మా అంటారు అక్కడ వాళ్ళు. మళ్ళీ వాళ్ళు వెళ్ళి డబ్బులు తెచ్చుకుని టికెట్లు కొనుక్కోవాల్సిన పరిస్థితి. బస్సుల ముందు ఇది స్త్రీ శక్తి సంబంధించింది కాదు, ఇక్కడ వర్తించదు ఆ పథకం అని చెప్పి బోర్డులు పెట్టుకుని తిరుగుతున్నారు. ఇంకేంటి మీరు ఇచ్చింది? మాటలు అందరూ చెప్తారు, కానీ మీరు మాటలు చెప్పినవన్నీ కూడా చేతల్లో చేసి చూపించేటువంటి ఆ నమ్మకం మీకు ఉన్నప్పుడే ఆ మాటలు చెప్పండి, లేకపోతే నవ్వుతున్నారు ప్రజలందరూ కూడా. ఈ రోజున చూసాం కదా, ఇప్పుడు సంవత్సర కాలంగా, సంవత్సర పై కాలంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి మహిళల పట్ల, దళితుల పట్ల, ఐపీఎస్ అధికారుల పట్ల, ప్రభుత్వ ఉద్యోగుల పట్ల వాళ్ళు ప్రవర్తించిన తీరు ఇది. ఇవన్నీ కూడా ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. ఇవన్నీ కూడా ప్రజలు ఏ రకంగా సమాధానం చెప్పాలో అప్పుడు చాలా గట్టిగా సమాధానం చెప్తారు.
ఈమె ఇది ఈమె మాటలు మాట్లాడేది సంవత్సరం కాలం గంట అసలు ఆమె మాట్లాడిన మాటలేంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నవ్వుతారు నాకు తెలిసి, బయట ఎవరో కాదు, నవ్వే అవసరం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వాళ్ళే ఎందుకు వస్తారా, ఎందుకు ప్రెస్ మీట్లు పెడతారా, ఉన్న పరువు దీనికన్నా ఇప్పటికే పార్టీ ఆగమయమయ్యే పరిస్థితులు ఉంది, గీసెంట్ అడ్డమైన మాటలు మాట్లాడి ఇంకా పార్టీ పరువుని ఇంకెందుకు తీరుస్తారని చెప్పి ఇంకెందుకు దిగజారుస్తారని చెప్పి వైఆర్ఎస్ వై వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే నవ్వుతారు ఖచ్చితంగా. అట్లుంది ఈమె మాట్లాడే మాటలు. ఫ్రీ బస్ అంట ఎక్కితే ఫ్రీ బస్ లేదని చెప్పి పంపించేస్తే వాళ్ళు పోయి పైసలు తెచ్చుకొని మళ్ళీ టికెట్ తీసుకొని ఎక్కి అప్పుడు ఇది చేస్తారంట, నవ్వుతారంట అందరూ. ఏమన్నా అసలు నువ్వు ఒకటి ఏమన్నా చెప్పాలనుకుంటే అది ఏ ఊర్లో జరిగింది, బస్సు నెంబర్ ఎంత, ఏ డిస్టికు, ఏ ఊరు, ఎక్కడని చెప్పేసి డీటెయిల్స్తో సహా రావాలి, ప్రూఫ్స్ కూడా చూపించాలి, ఇగో ఇక్కడ జరిగింది ఇది అని చెప్పి. అంత సక్సెస్ఫుల్గా రన్ అవుతుంటే మహిళలందరూ ఆనందంతో ఉంటే స్త్రీశక్తి పథకంతో ఆంధ్రప్రదేశ్ మొత్తం షేక్ అవుతుంది ఇట్లా ఆ పథకంతో అట్లుంది. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయాలు జరగకుండా చాలా పకడ్బందీగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు చాలా రెస్పెక్ట్గా తీసుకొని చాలా ఒక ప్రెస్టేజ్గా తీసుకొని దీన్ని లాంచ్ చేసి ఈవెంట్ అంత సక్సెస్ఫుల్ అయింది, పథకం అంత పబ్లిక్లోకి ఇట్లా వెళ్ళిపోయింది. అందరూ స్కూల్కి వెళ్ళేటోళ్ళు స్కూల్, కాలేజీకి వెళ్ళే పిల్లలు కాలేజీకి, వర్కింగ్ పని చేసుకుంటే ఆఫీసులకి ఇంత మంచిగా వాళ్ళు పోతుంటే ఈమె ఈమె బస్సు దగ్గర పోయారంట, ఇది ఫ్రీ బస్ కాదని చెప్పి దింపేస్తే బస్సుని అక్కడే ఆపి వీళ్ళు పోయి పైసలు తెచ్చుకొని మళ్ళీ టికెట్లు కొనుక్కొని ఎక్కిరంట. ఏమన్నా సెన్స్ ఉందా ఈమెకు?
ఒకవేళ అట్లా ఇన్సిడెంట్ జరిగితే ప్రూఫ్తో సహా చూపించాలి. ఇగో ఇట్లా వైజాగ్లో జరిగిందా, తిరుపతిలో జరిగిందా, లేకపోతే ఏడ జరిగింది, అమరావతిలో జరిగిందా, బస్ నెంబర్ ఎంత, ఏ కండక్టర్ అట్లా చెప్పిండు అని చెప్పేసి ఎవిడెన్సెస్ ఉంటాయి కదా. ఈ రోజు రేపు ప్రతి ఒక్కరు ఎవిడెన్సెస్ రికార్డ్ చేస్తారు కదా. ఆ I IPS అధికారుల మీద దాడులు జరుగుతున్నాయంట, గవర్నమెంట్ వాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయంట. ఎవరి మీద జరిగింది? కుటుంబ ప్రభుత్వం వచ్చిన వన్ ఇయర్ నుంచి అందరు చూస్తారంట, ప్రజలు చాలా గట్టిగా చెప్తారంట. గట్టిగా మీకు చెప్తారు ప్రజలు, కుటుంబ ప్రభుత్వానికి కాదు. కుటుంబ ప్రభుత్వం ఏం చేస్తుందో కుటుంబ ప్రభుత్వానికి చాలా క్లారిటీ ఉంది, చంద్రబాబు నాయుడు గారికి చాలా క్లారిటీ ఉంది. ఫస్ట్ మీ పరిస్థితి ఎట్లుందో మీరు అర్థం చేసుకోరు. మీరు కుటుంబ ప్రభుత్వం వచ్చినాక తల్లికి వందనం ఒక్కొక్కరికి పదమూడు వేలు పడింది, ఒక్కొక్క బిడ్డకి. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పదమూడు వేలు పడింది. అన్న క్యాంటీన్లు ఓపెన్ అయ్యి ఓపెన్ అయినాయి, రోడ్లు పడ్డాయి, నాలుగు వేలు పెన్షన్ వస్తుంది. ఐటీకి వైజాగ్ విశాఖపట్నంకి IT వస్తుంది, కాగ్నిజెంట్, టీసీఎస్, హెచ్ఎస్బిసి పెద్ద పెద్దవన్నీ వస్తున్నాయి. కూటమి ప్రభుత్వం వన్ ఇయర్లో చేసింది ఇది. ఇక్కడ రాయలసీమకి నీళ్ళు వస్తున్నాయి, పోలవరం ప్రాజెక్ట్ నడుస్తుంది, ఇండస్ట్రియల్స్ వస్తున్నాయి, ఏషియన్ పెయింట్స్ వస్తుంది, హీరో మోటార్స్ వస్తుంది. ఇవన్నీ వచ్చినాయి, నడుస్తున్నాయి. ఇవన్నీ ఇవన్నీ వన్ ఇయర్లో చేసిన ఇవన్నీ మీరు ఐదేళ్ళ ఏదైతే మొత్తం ఇట్లా అహంకారంతో కింద మీద అయ్యారో అవన్నీ అవన్నిటికీ గట్టి కొట్టారు ప్రజలు. గట్టి కొడితే ఈరోజు ఇది మీ పరిస్థితి. ప్రతిపక్ష హోదా కూడా లేదు. నువ్వు ఒకసారి, ఆ అంబటి రాంబాబు ఒకసారి, పేర్ని నాని ఒకసారి మీరు వస్తారు, ఏదో స్టోరీ ఒకటి స్క్రిప్ట్ రాసుకుని వస్తారు, అది చదివేసి వెళ్ళిపోతారు. కనీసం ప్రజలు చూసి అరే ఏమన్నా నవ్వుతారన్న ఇంగిత జ్ఞానం కూడా లేదు మీకు. అంత అంత దిగ దిగజారిపోయారు మీరు అందరూ. మీరున్నారని చెప్పి గుర్తుపెట్టుకోవాలంటే మీరు చేసిన మంచి పనితో గుర్తుపెట్టుకోవాలి తప్ప ఇటువంటి మాటలు వచ్చి ప్రభుత్వాన్ని బురదరాసే మాటలు మాట్లాడితే మీకు ప్రజలు మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు అనుకుంటున్నావా? నువ్వు ఫు ఫుల్ టైం పొలిటీషియన్ కాదు. ఏదో మొన్న ఎలక్షన్లు వచ్చి జగనన్నకు ప్రచారం చేసినావు, పా పార్టీ గెలవంగానే నువ్వు మీ హస్బెండ్ ఇద్దరు వచ్చారు, జగనన్న కలిసిరు, కండువా వేసుకురు. ఆ తర్వాత పత్తగా లేవు చాలా రోజులు. ఎలక్షన్లు వచ్చినావు, ఎలక్షన్లు వచ్చి ప్రచారం చేసినావు ఆ అవంతి శ్రీనివాస్ అందరికీ డిపాజిట్లు కూడా రాలేవు. మొన్న నీకేదో అధికార ప్రతినిధి ఏదో ఒక పోస్ట్ ఇచ్చారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. ఆ పోస్ట్ కూడా ఏం బేస్ చేసుకుని ఇచ్చారో నాకైతే తెలియదు. పెద్ద పెద్ద ఇంటర్వ్యూలు ఇచ్చినావు ఎలక్షన్ టైంలో, ఒక ఏదేదో నీకు నీ స్థాయికి తగ్గ పెద్ద పెద్ద మాటలనే మాట్లాడినావు. అయినా సరే కూడా నిన్ను ఎవరూ సీరియస్గా తీసుకోలేదు, తీసుకోరు కూడా. నిన్ను తీసుకుని సీరియస్గా తీసుకుని రాజకీయం ఏం చేస్తారు? ఏమన్నా మాట్లాడితే కరెక్ట్ క్లారిటీ ఎవిడెన్స్ ఉంటే మాట్లాడాలి, లేకపోతే లేదు. నువ్వు ఫ్రీ బస్ గురించి మాట్లాడినప్పుడు ఫ్రీ బస్ ఎక్కడ జరిగింది, ఏం జరిగింది ఖచ్చితంగా చెప్పేది ఉంటే నువ్వు డీటెయిల్స్ అదే ప్రెస్ మీట్లో అన్నిగానో మాట్లాడినావు కదా, ఎక్కడ జరిగిందో ప్లేస్ చెప్పనీకి లేదా నీకు? అబద్ధాలు చెప్తే ప్రజలు నమ్ముతారు అనుకునే మీరు ఈ ప్రతిపక్ష హోదా లేని పరిస్థితికి వచ్చారు. ఇవాళ మీరు చెప్పిన అబద్ధాలు విని విని విసిగెత్తిపోయారు ఆంధ్రాలో.
ఇంకా వీళ్ళు వీళ్ళు ఉంటే ఇంకెన్ని అబద్ధాలు వినాల్సి వస్తుందో నాయన అని చెప్పి ఆ పదకొండు ఆ పదకొండు సీట్లకు పడేసారు మిమ్మల్ని. వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నా సరే కూడా డేంజర్ నాయన, ఈ వద్దు, భరించ భరించలేము అబద్ధాలు. రోజుకో నాటకాలు ఆడతారు, రోజుకో డ్రామా క్రియేట్ చేస్తారు, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తారు. ఎందుకు ఈ లేనిపోని నెత్తి నొప్పి? చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కదా, ఆయన ఏదో ఆయన ఆయనకున్న ఎక్స్పీరియన్స్తో ఆయన ఆంధ్రప్రదేశ్ని ఏదో ఒకలాగా తీసుకెళ్తారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, లోకేష్ గారు ఉన్నారు అని చెప్పి చాలా క్లారిటీగా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రజలు డిసైడ్ అయ్యి కూటమి ప్రభుత్వానికి అధికారం తీసుకొచ్చి ఇచ్చారు. అంత క్లియర్గా వాళ్ళ అధికారం ఇచ్చిన తర్వాత కూడా మీరు మీలో ఎటువంటి మార్పు లేదు. ఇంకా అవే అబద్ధాలు, అవే బురద జల్లుడు. మనం చెడ్డైనాం కాబట్టి అవతల వాళ్ళని చెడ్డ చేయాలన్న దాంతోనే పని చేస్తారు తప్ప, అరే మన పార్టీ ఎందుకు ఈ పరిస్థితికి వచ్చింది, అసలు యాక్షన్ ప్లాన్ ఏంది, నెక్స్ట్ యాక్షన్ ప్లాన్ ఏంది, ప్రజలకి ఏ విషయంలో ప్రజలకు పోవాలి, అసలు ఫస్ట్ మీరు ప్రజలకి ప్రజల్లోకి వెళ్ళడానికి కూడా మీ దగ్గర ఏ పాయింట్స్ లేవు. అధికార కూటమి అంత నీట్గా పరిపాలిస్తుంది ఆంధ్రప్రదేశ్లో. ఖతర్నాక్ ఖతర్నాక్ ఉంది కూటమి పాలన. ఎవరిని అడిగినా చెప్తాడు, రోడ్ల మీద తిరిగేటోడు కూడా చెప్తాడు. ఎందుకంటే రోడ్లు ఇంతకుముందు ఎట్లున్నాయో ఇప్పుడు ఎట్లున్నాయో తెలుసు. ఇప్పుడు మహిళలందరూ ఫ్రీగా బస్సు ఎక్కుతారు. తల్లికి వందనం కింద ఎవరైతే పై పదమూడు వేలు తీసుకోరో వాళ్ళు చెప్తారు. ఎవరైతే ఇంట్లో ఉన్న పెద్ద మనుషులు నాలుగు వేలు పెన్షన్ తీసుకుంటారో వాళ్ళు చెప్తారు. ఎవరైతే ఇంట్లో సరిగ్గా తిండి పెట్టినా కూడా కష్టమవుతుందో అన్న క్యాంటీన్లో ఐదు రూపాయలకి అన్నం తింటారో వాళ్ళు చెప్తారు. వైజాగ్లో IT కంపెనీలో పనిచేస్తున్న వాళ్ళు చెప్తారు కుటుంబ ప్రభుత్వం గురించి. మిమ్మల్ని చూసి ఈ వీడియోలు చూసి నవ్వుతారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఇంకెన్ని రోజులు నాయన ఇంకా వీళ్ళది ఇంకా ఈ టార్చర్ మాకు తప్పదా, ఏదన్నా ఒక మంచి జరుగుతుందంటే చాలు ఇట్లా రాబందుల్లోకి వచ్చి దాన్ని ఎట్లా ఖరాబ్ చేద్దామా, ఎట్లా బదనాం చేద్దామని చూస్తారు వీళ్ళు అని చెప్పి మీ గురించి మాట్లాడుతారు తప్ప కూటమి ప్రభుత్వం గురించి అందరూ మాట్లాడుతున్నారు. ఎవరి దగ్గర పోయి అడిగినా సరే కూడా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి జేజేలు కొడుతారు ఆంధ్రాలో. ఒకసారి రియలిస్టిక్గా ఏం జరుగుతుందో తెలుసుకో. స్క్రిప్ట్లు తీసుకొచ్చి చదివినంత ఈజీ కాదు నిజం నిజాన్ని ఇది దాపెట్టాలంటే. స్త్రీశక్తి వేరే రేంజ్లో సక్సెస్ అయింది, షేక్ అవుతుంది ఆంధ్ర ఇట్లా. మీకు వీడియో ఎట్లా అనిపించిందో లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్.